హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ కూడా బైషన్. ఇవాళ రెసిపీ వచ్చేసి ఇప్పుడు చేసే రెసిపీ కాకుండా ఈ శ్రావణ మాసంలో స్పెషల్గా రవ్వతోని బూరెల్లాగా చేసుకుందాం. రవ్వతోని భక్షాలు చేసింటారు కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది. శ్రావణ మాసంలో రొటీన్గా చేసే ప్రసాదం కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే the best recipe చెప్పొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. వీడియో ప్రాసెస్గా ముందు చూసేద్దాం.
ముందుగా ఒక గిన్నె తీసేసాను. గిన్నెలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి అయితే తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి దీన్ని బైండింగ్ కోసం చేసుకుంటున్నాము. ఫస్ట్ దీన్ని చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. రెండు స్పూన్ల బియ్యం పిండి అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూను మైదా పిండి. రెండు స్పూన్ల బియ్యం పిండికి ఒక స్పూను మైదా పిండి అయితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ మీకు ఒకవేళ ఎక్స్ట్రా క్వాంటిటీ కావాలనుకుంటే మనం నేను ఇక్కడ వచ్చేసి మెజర్మెంట్తో చూపిస్తున్నాను. ఒక కప్పుకు సరిపడగా చేసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ రెండు స్పూన్ల బియ్యం పిండి, ఒక స్పూను మైదా పిండి, ఒక చిటికెడు సాల్ట్ వేసేసుకొని కొంచెం స్వీట్ తగ్గట్టుగా కొద్దిగా షుగర్ వేసుకోవాలి. ఒక స్పూన్ షుగర్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మనం బైండింగ్లో లేయర్ వేసేటప్పుడు అది కూడా తీయగా ఉండాలి కాబట్టి షుగర్ వేసుకున్నాం అనుకో తీపిగా వస్తుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జారుడుగా తరుపుకొని వాటర్ వేసేసుకొని లూజ్గా చూపించిన విధంగా లూజ్గా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలాచి పౌడరు. ఇక్కడ నేను షుగర్ వేసి ఇలాచి పట్టు పెట్టుకున్నాను, అందుకే ఇలా వైట్గా కనపడుతుంది. ఇలాచిని అయితే ఇలా షుగర్ వేసుకొని పట్టు పెట్టుకున్నాం అనుకో మనకి త్వరగా మెదుగుతుంది కాబట్టి అలా ఇలాచి పౌడర్ని తీసేసుకుని పక్కన పెట్టుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి తీసేసుకొని కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని మనం ఇక్కడైతే నేను బొంబాయి రవ్వ తీసుకున్నాను. మీరు ఇక్కడ ఒకవేళ కావాలి అనుకుంటే గోధుమ రవ్వ కూడా తీసుకోవచ్చు. సన్న గోధుమ రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వ తీసేసుకొని కూడా నెయ్యిలో బాగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. బొంబాయి రవ్వ తీసుకున్నా గోధుమ రవ్వ తీసుకున్నా ఏది తీసుకున్నా కానీ నెయ్యిలో కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని దీన్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించితే పక్కన పెట్టుకోవాలి. మాడనివ్వకూడదు, అక్కడే ఉండి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలోనే ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వను తీసేసుకొని ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు చక్కెర అయితే తీసుకున్నాను. ఇక్కడ స్వీట్ తగ్గట్టుగా కొంచెం మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కరెక్ట్ స్వీటు మైల్డ్గా తినే వాళ్ళకు అంత స్వీట్గా కాకుండా అంత లైట్గా తినే వాళ్ళు కాకుండా మీడియం సైజులో తినే వాళ్ళకైతే మెజర్మెంట్ చెప్తున్నాను. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుంది. ముందుగా దంచి పెట్టుకున్న ఇలాచి పౌడర్ ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు కంటే కొంచెం తక్కువ పాలు కూడా వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం మొత్తము వాటరు, షుగరు, పాలు, ఇలాచి వేసేసుకొని వీటిని మూ బాగా అన్నిటిని బాగా మరిగే విధంగా కలుపుకోవాలి. షుగరు బాగా కరగాలి. అలాగే వచ్చేసి ఒక పొంగు అయితే రావాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కొంచెం జీడిపప్పు పలుకులు ఇవి వేసుకున్నాం అనుకో మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి, ఉడుకుతాయి కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ కొబ్బరి పొడి తీసుకున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉందనుకుంటే, లేత పచ్చి కొబ్బరి ఉందనుకుంటే అది కూడా వేసుకోవచ్చు. లేదనుకుంటే ఒకవేళ కొబ్బరి పొడి ఉన్నా వేసుకోవచ్చు, లేదా అది కూడా లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల డీప్ ఫ్రై అయినాక నెక్స్ట్ మనకు ప్రాసెస్లో చేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. వేసేసుకున్నాక ఒక పొంగు వచ్చిన ఉడికేటప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వను వేసేసుకొని ఉండలు కట్టుకోకుండా నీట్గా బాగా కలుపుకోవాలి. ఇది కూడా వచ్చేసి రవ్వ మొత్తం గట్టిపడే మనం వేసుకున్న రవ్వ వచ్చేసి మొత్తం గట్టిపడాలి. అలాగే ఉడికి ఉడకాలి కూడా. రవ్వని లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా ఉడికించుకొని రవ్వ మొత్తం బాగా గట్టిగా అయ్యే వరకు పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మాడనివ్వకుండా చూసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీన్ని బాగా పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. పూర్తిగా చల్లారే లోపల మనకు కొంచెం మూతనైతే కొంచెం సగం ఓపెన్లో పెట్టేసుకొని కొంచెం పెట్టుకున్నాం అనుకో గోరువెచ్చగా ఉన్న ఉంటుంది సరిపోతుంది. దీనైతే కొంచెం చల్లార పెట్టుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైతే ముద్దలుగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. రవ్వ అయితే బాగా ఉడికి ఉండాలి. చూసారు కదా, ఇంత గట్టిగా అయితే ఉండాలి కన్సిస్టెన్సీ. నేను చూపించిన మెజర్మెంట్తో చేసేసుకొని ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్గా ఉంటుంది. ఈ వరలక్ష్మి వ్రతానికి మొదటి నైవేద్యంగా కానీ మనం వరలక్ష్మి వ్రతంలో చేసే నైవేద్యాల్లో ఐదు ప్రసాదాలు ఇది ఒక ప్రసాదాన్ని యాడ్ చేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్. మొదటిసారి ఎవరైనా మనకు భక్ష్యాలు చేయడం రాదు అనుకునే వాళ్ళకైతే ఇలా చాలా సింపుల్గా బూరెలు అయితే రవ్వతోని చాలా ఈజీగా చేయొచ్చు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా చేసేసుకోవాలి. నేను చూపించిన విధంగా డీప్ ఫ్రై ఆయిల్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. చూపించిన విధంగా ఉండలుగా చేసేసుకుని ఫస్ట్ చేతికైతే నెయ్యి రాసుకోవాలి. నెయ్యి లేకుంటే మీరు నూనె అయినా వాడుకోవచ్చు. నెయ్యి రాస్తే మనకి నెయ్యి స్వీట్ అనేది చాలా కమ్మగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూపించిన విధంగా చేసేసుకొని క్రాక్స్ రాకుండా, అంత పలుచగా కాకుండా అంత మందంగా కాకుండా మీడియం సైజులో తిక్కేసుకొని ఇలా చూసేసుకున్న విధంగా బిల్లలుగా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగతా రవ్వల్ల సేమ్ అదే విధంగా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా నూనె వేడయ్యే లోపల మనకి సింపుల్గానే అయిపోతుంది. ఎలాంటి హడావిడి ఉండదండి. చాలా సింపుల్ రెసిపీ, చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పు కొబ్బరి వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ అయితే వేడయ్యేసింది. నెక్స్ట్ అయితే మనం ముందుగా తడి పెట్టుకున్నాం కదా బియ్యం పిండి, మైదా పిండి, ఆ మిశ్రమాన్ని లూజ్గా తడి పెట్టుకున్న మిశ్రమంలో మనం ముందుగా చేసి పెట్టుకున్న బిళ్ళల్ని వేసేసుకొని డిప్ చేసుకోవాలి. అద్దుకొని నిదానంగా ఆయిల్లో వేసేసుకోవాలి. స్లోగా వేసుకోవాలి, లేదంటే ఆయిల్ చిడుతుంది. ఫాస్ట్గా కాకుండా కొద్దిగా డీప్ ఫ్రై ఐటెం చేసేటప్పుడు కొంచెం స్లోగా చేసుకున్నాం అనుకో ఆయిల్ అనేది మనకు చిట్లదు. స్లోగా వేసేసుకున్నాక ఇవి కొంచెం బాగా కాగాయి అన్నాకనే తిప్పుకోవాలి, లేదంటే మనకి అడుగు కింద లేయర్ అనేది వేసాను పచ్చిగా ఉంటుంది కాబట్టి రవ్వ అతుక్కపోతుంది. అలాగే బిళ్ళలు అనేటివి ఇలా పర్ఫెక్ట్గా రాకుండా విరుగుతాయి. అలా కాకుండా ఆయిల్లో వేసిన వెంటనే కదిలియకుండా ఒక నిమిషం, ఒక టూ మినిట్స్ అన్నా ఆగాలి. ఆగాక మనము కొంచెం కలర్ చేంజ్ అయ్యేటప్పుడు తిప్పేసుకొని మీ మొత్తం వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు చూపించిన విధంగా బంగారు కలర్లోకి వచ్చే వరకు బాగా అయితే వేయించుకోవాలి. ఈ లేయర్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అండి. మాడనివ్వకుండా అక్కడే ఉండి చూసుకొని కాల్చుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే క్రిస్పీగా ఉంటాయి. ఈ బూరెలు వచ్చేసి చాలా టేస్టీగా ఉంటాయండి. రవ్వతో బూరెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచులకు తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఈ శ్రావణ మాసానికి ఈసారి ఇలా ఒకసారి ట్రై చేశాకనే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోలో వీడియో లైక్ ఇచ్చాక హైప్ అనే ఒక ఆప్షన్ వస్తుంది, ఆ ఆప్షన్కి అయితే క్లిక్ చేయండి.
ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇంట్లో అందరికి బాగా నచ్చుతుంది. ఎందుకంటే మనం కొబ్బరి వేసాం కాబట్టి జీడిపప్పు వేసాం, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటాయి. క్రిస్పీగా ఉంటాయి. తిని కూడా చూపిస్తాను.
మనం తింటుంటే ఈ లేయర్ అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది.
వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి అలాగే ఒక హైప్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video. Thank you for your time.